Welcome అండి, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే గాఢత నుండి వెలుగువైపు ప్రయాణం. అంటే మహిళ అసలండి తనను తాను మర్చిపోతుంది ఎప్పుడూ కూడాను. అంటే అది కరెక్ట్ అండి, ఇది అనుభవమే అందరికీ. గృహిణులండి ఎవ్వరూ కూడా, ప్రతి ఒక్క గృహిణి కూడా నాకు తెలిసి కష్టజీవి అయింది. మిడిల్ క్లాస్ గృహిణి ముఖ్యంగా తనను తను మర్చిపోయే రోజులు చాలా ఉంటాయి. ఆ రోజులు ఎప్పుడు ఎలాగా ఏమిటి తెలుసుకుందాం. ఎందుకు అంటే ఎందుకు మర్చిపోతారండి ఎవరికి వాళ్ళు అని మీరు డౌట్ రావచ్చు. నేను చెప్పిన తర్వాత విన్న తర్వాత మీకు తెలుస్తుంది, అవును మర్చిపోయాం కదా మనం ఈ సంగతులు, అరే అవును కదా రోజులు మనం ఇలా విడిపోయి అని అనుకుంటాం. అయితే మనం ఎప్పుడూ ఏమిటనుకుంటాం, అరే రోజులు ఇంత తొందరగా అయిపోయాయి, అప్పుడే పెళ్ళైపోయి 20 ఏళ్ళైందా, 30 ఏళ్ళైందా, 40 ఏళ్ళైందా, 50 ఏళ్ళైందా, పెళ్ళే వచ్చి అడుగుపెట్టినట్టే ఉంది అత్తవారింట్లోని ఇలా అనుకుంటాం. కానీ అప్పుడే మనల్ని మనం మర్చిపోవడం మొదలు పెడతామండి. ఎప్పుడు పెళ్ళే అత్తవారింట్లో అడుగు పెట్టగానే మనల్ని మనం మర్చిపోతాం. ఎందుకంటే కొన్ని రకమైన పెళ్ళై రాగానే పుట్టింట్లో ఎంత గారాబంగా ఎంత ముద్దుగా అసలు మనకి ఏంటే ఆడింది ఆట పాడింది పాటగా పెరుగుతాం. అత్తవారింట్లో అడుగు పెట్టగానే అసలు ఎలాంటి ఆడదానికైనానండి, మధ్యతరగతి కుటుంబీకులు ముఖ్యంగా చెప్తున్నాను, డబ్బున్న వాళ్ళకి ఏమో డబ్బు లేని వాళ్ళకి ఇంతే అనుకోండి, మధ్యతరగతి బిలో మధ్యతరగతి వాళ్ళకి ఏంటి అంటే మనల్ని మనం మర్చిపోతాం. ఏంటి వచ్చి నుంచి బాధ్యతలు, అత్తగారు ఏమనుకుంటారో మామగారు ఏమంటారో, ఇలా నిల్చోవాలా అలా కూర్చోవాలా అయిపోయింది. అవి ఎలాగో తప్పవు. ఎంత మోడర్న్ యుగం వచ్చి ఎంత మోడర్న్ కోడళ్ళు వచ్చినా కొంచెం కొంచెం ఈ సమస్యలు అక్కడక్కడ ఉన్నాయి. తర్వాత ఏంటంటే మనం ఇంకోటి చేయవలసింది ఏంటి, ఏం చేస్తామంటే పొద్దున్న లేచి నుంచి వీళ్ళకి కాఫీకి వీళ్ళ టైంకి అత్తగారు రాగానే ముందు ఆర్డర్లు వేస్తుంది కదా, మీ మామగారికి 6వ గంట కాఫీ ఇవ్వాలి, నాకు 5వ గంట కాఫీ ఇవ్వాలి, నువ్వు ఇలా లేవాలి అలా చెయ్యాలి అని కొంతమంది ఆర్డర్లు వేస్తూ ఉంటారు. కొంతమంది లేదమ్మా నువ్వు పడుకో అని చెప్తారు అనుకోండి, అది సమస్య కాదనుకోండి. కానీ ఎలాగుంటుందంటే మనకే బెరుకు అనిపిస్తుంది. అత్తవారింట్లో పెద్ద గొప్ప పేరు తెచ్చేసుకోవాలి, మంచివాళ్ళగా అనిపించుకోవాలనుకుంటాం. ఇదంతా కొత్తలో మొదలవుతుంది. ఆ తర్వాత పుట్టింటి వారికి అమ్మ నాన్ననే వీళ్ళు ఏమన్నా అంటారేమో, అన్ననే ఏమన్నా అంటారేమో, పుట్టింటి వారిని ఏమన్నా అంటారు, ఈ బెరుకు మనలో చాలా ఉంటుంది. ఈ బెరుకు వల్ల మనం ఏంటంటే చాలా అణిగి మణిగి ఎంతో ఎప్పుడూ ఆ భయం భయంగానే ఉంటాం. అయిపోతుంది, అత్త మామలు పెద్దవాళ్ళు అయిపోతారు, పెళ్ళిళ్ళు అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టాక మనం రాటు తెస్తాం. ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మనం అన్నిటికీ రాటు తెస్తాం, అంటే తిరగబడ్డాం. తిరగబడ్డాం అంటే చెప్పినప్పుడు చెయ్యొచ్చులే, ఇన్నా చేస్తున్నాంలే, రోజు ఉన్న పనే కదా అనుకుంటాం. అలాగనుకుంటూనే మెల్లిగా మనకి మన ఉద్యోగ రీత్యా మనం వేరే ఉన్నాం అనుకోండి, అక్కడ ఉంటే మన పిల్లలు ఉద్యోగాలు, లేదా కలిసి ఉన్నా కూడా భర్త ఉద్యోగము, భార్య ఉద్యోగస్తులు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, పిల్లలు, పిల్లల తర్వాత వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, అత్తమామలు గతించడం, వాళ్ళకి సేవలు చేయడం, ఇవన్నీ అయిపోతుంటాయి. అసలు మనం ఇప్పుడు ఏమనుకుంటాం, ఓ 25-30 ఏళ్ళు అయ్యాక ఖాళీగా కూర్చుంటాం పెళ్ళి అయిపోయిన తర్వాత.
మన పెళ్ళి అయిపోతుంది, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, పోనీ 30 ఏళ్ళు అవుతాయి. అప్పుడు మనకి రియలైజేషన్ మొదలవుతుందన్నమాట. ఏంటి మన జీవితాన్ని అసలు సాధించాం, నా పేరేంటి అసలు నేను మర్చిపోయాను, ఇంట్లో అమ్మ నాన్నగారు బుజ్జి, కన్నా, బేబీ అని ఏదో రకరకాల ముద్దుల పేరుతో పిలిచేవారు. ఇక్కడ అసలు పేరుకే దిక్కు లేకుండా అయిపోయింది ఏంటి, జీవితం అంతా ఇంత తొందరగా గడిచిపోయింది ఏమిటి, ఏంటి రోజులు పరిగెట్టే ఏంటి, అసలు మనం ఏం చేసాం జీవితంలోని, పెళ్లి చేసుకున్నామా, ఇద్దరు పిల్లలు కన్నామా, భర్తకి పిల్లలకి డబ్బాలు కట్టామా, ఇదే నా జీవితం అంటేను, ఏంటి అసలు నేను ఎందుకు ఇలా అయిపోయాను. అప్పుడు మనలో రియలైజేషన్, నన్ను నేను మర్చిపోయానే ఇన్ని రోజులును, నాకేం కావాలో మర్చిపోయాను, నేను ఏం తినాలో మర్చిపోయాను, ఏం కట్టాలో మర్చిపోయాను. ఇవన్నీ కూడా 50 నుంచి మనకు మెల్లిగా జ్ఞానోదయం అవుతూ ఉంటాయండి. అప్పటికి మన బాధ్యతలు తీరుతాయి, పిల్లలు వెళ్ళిపోతారు, రెక్కలు వచ్చి పిల్లలు వెళ్తారు బయటికి, ఎక్కడెక్కడికో ఉద్యోగాలు రీత్యా పెళ్ళిళ్ళు చేస్తాను అయిపోతాయి. అప్పుడు మనలో రియలైజేషన్ అన్నమాట, ఏమిటి అసలు మనం చేసింది, ఏమిటి మనం చేసాం, రోజు నేను తొందరగా పరిగెట్టయ్యా, ఇంకా మనం మొన్నట్లాగే ఉన్నాం, కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు అల్లరి చేస్తున్న రోజులే గుర్తుకొస్తున్నాయి, అయ్యో మనం ఎంత నష్టపోయాం జీవితంలోని అని అప్పుడు అనుకోవడం మనం మొదలు పెడతాం అన్నమాట. అప్పటిదాకా ఏంటంటే ఉరుకులు పరుగులును అంతే. ఏంటి పెళ్ళైన కొత్తలో ఒక సంవత్సరం ఏం బాగుంటాము అనండి, అక్కడి నుంచి జీవితం అన్నది మళ్ళీ ఎప్పుడు మనకంటే ఇంచుమించు 23 ఏళ్ళు పోనీ ఈ లెక్కల ప్రకారం వేసుకుంటే 26, 28 పెళ్ళి అయితే మనకి 40లు 50లు వచ్చి 40 దాటాలి, 50 దగ్గరికి వచ్చాక మన జీవితం అంటే ఏమిటో అన్నది మనం ఒకటి భూమి మీద మనం బతుకున్నాము, మన కోసం మనం ఏమన్నా చేసుకున్నామా లేదా, అసలు ఎందుకు మనకి ఇలాగ అప్పుడే ఎంత స్పీడ్గా వెళ్ళిపోయే రోజులు అనుకుంటున్నాం కదండి. మనకి మెల్లిగా 50 నుంచి ఇంకా ఒక్కొక్కటి ఏమిటంటే ఖాళీగా ఉంటాం. అప్పుడు మనం ఆలోచించడం మొదలు పెడతాం, ఏమిటి చేసాం, ఏమిటి చెందాం, అసలు ఏమిటి, అవునా పెళ్ళి అయిపోయిందా, 30 ఏళ్ళు అయిపోయిందా, 25 ఏళ్ళు అయిపోయిందా. కొంచెం కొంచెం ఉండి మా రోజుల్లో చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయేవి. ఇప్పుడు మేము అనుకుంటాం అబ్బాయి ఎంత తొందరగా పెళ్ళిళ్ళు అయిపోయి, 40 ఏళ్ళు అయిపోయిందా, 50 ఏళ్ళు అయిపోయిందా, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటాం. ఎందుకు అనుకుంటామండి? అప్పుడంతా ఏంటంటే చెప్పాను కదా, 50 దాకా మనం బిజీ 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 బిజీ. ఏం బిజీ? సంసారంలో ఈదుకుంటూనే ఉంటాం. మన బాధ్యతలు అంటాం, బరువులు అంటాం, మర్యాదలు అంటాం, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, ఇలా చేయకపోతే ఎలాగా, అలా చేయకపోతే ఎలాగా, ఇలా అనుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ అనుకొని అనుకొని కొన్ని ఎంతసేపు అంటే ఒకళ్ళ కోసం అన్నమాట. ఒకళ్ళ కోసం బతుకుతాం, వాళ్ళకి చేయడం కోసం బతుకుతాం, ఒకళ్ళు ఏమనుకుంటారో ఒకళ్ళు ఏమంటారో ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ బతుకుతాం తప్ప మనకి ఇది ఉంది మనం ఇది చేద్దాము.
30 ఏళ్ళు ఏమీ సాధించలేకపోయాం. ఏమిటి చేసాం? మన్ని మనం మర్చిపోయాం. మన కోసం బట్ట కొనుక్కోవడం మర్చిపోయాం. మన కోసం ఓ తిండి వండుకో. పుట్టింట్లో ఉన్నప్పుడండి మనకి ఇది ఇష్టమని అది ఇష్టమని అమ్మ వండి పెట్టేది. అత్తవారింటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టమైనవి మనం అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బట్ట కట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మనం నడవాల్సి వస్తుంది, మాట్లాడవలసి వస్తుంది. ఎన్నో రకాల సమస్యలతోటి. అయ్యి ఓకే, ఇక్కడ దాకా అయిపోయింది. ఇక నుంచి అయినా మనం ఏం చేయాలి? ఎంతోమంది అనుకుంటారు ఇన్నాళ్ళు అయిపోయింది, ఇంకేమిటి చెయ్యాలే, మనకెందుకు ఈ జీవితం చాలే, అయ్యే అయిపోయింది, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఆయన పెద్దవాళ్ళు అయిపోయారు, నేను పెద్ద అయిపోయాను, నాకెందుకు ఇంకా అని అనుకోకండి. ఎందుకంటే ఎలాగో మన జీవితాన్ని అంతా త్యాగమయమే అయిపోయింది. స్త్రీ జీవితం అంటే త్యాగమేనండి. త్యాగానికి మారుపేరు స్త్రీ జీవితం. కాబట్టి అది కాదు, ఇక్కడి నుంచైనా మనం ఒక పద్ధతిలో లేద్దాము, ఒక పద్ధతిలో పడుకుందాం, ఒక పద్ధతిలో పనిచేద్దాం. మనకు ఎవరన్నా ఏమన్నా అంటే నా కోసం నేను బతుకుతున్నాను, నా కోసం నేను చేస్తున్నాను అన్న. నా పెళ్ళి 40 ఏళ్ళు అయిపోయింది, నాకు తెలియ తెలియదు చూసారా. మ్యారేజ్ డే వచ్చినప్పుడు మా అన్నయ్య అడిగాడు, నీ పెళ్ళి ఎన్నాళ్ళయింది, 40 ఏళ్ళు అయిపోయింది అమ్మా అంటారు. అప్పుడు నాకు గుర్తొచ్చిందండి అని భర్త దగ్గర చెప్తూ ఉంటాను మేడం. అయినా ఇట్టే రోజులు గడిచిపోయాయి అనుకుంటాం. ఎన్నో కష్టాలు, ఎన్నో సుఖాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఏడుపులు, ఎన్నో సమస్యలు, ఎన్ని రకాలుగా ఎదుర్కొని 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 పైకి వచ్చాం. ఇప్పుడున్న ఇంకా మనం ఇంకా వాటినే తలుచుకుంటూను వాటినే తలుచుకొని తలుచుకొని బాధపడే బదులు లేదు, ఇది కాదు జీవితం అంటే అయిపోయింది జీవితం. దేవుడు అంతవరకే వాళ్ళకి రుణం ఇచ్చాడు చేయమని. పిల్లలు రెక్కలు వచ్చి వాళ్ళు వెళ్ళారు, భర్త రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్నాడు, అందరూ సుఖపడుతున్నారు, నేను ఎందుకు సుఖపడకూడదు? నేను ఇంకా అదే పని మనిషిని పెట్టుకోకుండా గిన్నెలు తోముతూ, గదులు తుడుస్తూ, బట్టలు ఉతుకుతూ, చేతితో బట్టలు ఉతుకుతూ ఎందుకు చేయాలి? నాకు వాషింగ్ మిషన్ కొనండి, నాకు పని మనిషిని పెట్టండి, నాకు ఓపిక తగ్గిపోయింది. భర్తతో పిల్లలతో పోరాడి పెట్టించుకోండి. అంతేగాని అయ్యో డబ్బులు ఖర్చు అయిపోతాయి, వీళ్ళకి ఖర్చు అయిపోతాయి, వాళ్ళు ఖర్చు అయిపోతాయి అనుకుంటే ఈ డబ్బు అనేది మనం ఎందుకండి మనం సంపాదించింది? ఈ డబ్బునే మనతో పట్టుకెళ్ళాం. దేవుడు పర్మిషన్ ఇచ్చాడు అనుకోండి మనతో పట్టుకెళ్ళడానికి, ఓకే తప్పకుండా ఈ డబ్బులు దేవుడు పర్మిషన్ ఇచ్చాడు ఖర్చు పెట్టద్దు అని భర్తకి చెప్దాం, పిల్లలకి చెప్దాం, మనం కూడా సర్దుకుందాం. కానీ ఎవ్వరు పైసా పట్టుకొని వెళ్ళరు. ఈవెన్ మనం ఒంటి మీద బట్ట కూడా మనకు ఉంచరంటారు. అలాంటిది ఇంక దాచుకోవడం ఎందుకండి? దాచినన్నాళ్ళు దాచావు, అంటే పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తావు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెడితే పిల్లల చదువులు కావాలో, పిల్లల పెళ్ళిళ్ళు కావాలో, మనవలు మనవరాలు పుడితే వాళ్ళకి ఏమన్నా కొనాలో అని అనుకున్నాం. అయిపోయింది, అవన్నీ అయిపోయాయి, ఆ చాప్టర్ క్లోజ్. ఇప్పుడు నువ్వేం చెయ్యాలి? చక్కగా భర్త పెట్టని భర్త అయితే దబాయించి అడగండి, నాకు మీరు పెట్టాలి, నేను చెయ్యలేను, నేను చెయ్యను, మీరు రిటైర్ అయిపోయి కూర్చున్నారు, మీరు వెళ్ళి సంపాదించండి. అలాంటప్పుడు ఇంకా మీరు వెళ్ళండి, ఏదో ఒక దగ్గర చిన్న గుమస్తా పని చేసి డబ్బు సంపాదించండి, అప్పుడు నేను ఇంట్లో ఈ పని చేస్తాను గట్టిగా అడగండి. అప్పుడు ఆయనకి మన కష్టం విలువేవో తెలిసి వస్తుంది. లేదు అనుకున్నాం అనుకోండి, వాళ్ళు చక్కగా తిని కూర్చుంటారు, ఇంట్లో పనంతా మనమే చేస్తూ ఉండాలి, బలపాలా అరిగిపోతాము, మాటలు పడుతూ ఉంటాము, ఇరుగు పొరుగు వాళ్ళు అంటారు. ఎవరికి కూడా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ తెలియదండి. ఆవిడకి ఎంత కక్కుర్తో, ఇంకా 80 ఏళ్ళు వచ్చినా, 70 ఏళ్ళు వచ్చినా, 60 ఏళ్ళు వచ్చినా, 50 ఏళ్ళు వచ్చినా ఈవిడే పని చేసుకుంటుంది, ఓ పని మనిషిని పెట్టుకోవచ్చు కదా, ఓపిక లేదంటుంది, షుగర్ అంటుంది, బీపీ అంటుంది, ఎప్పుడు అడ్డం పడిపోతుందో, ఎందుకు ఆ కక్కుర్తి, ఇలా వాళ్ళు రకరకాలుగా అంటారు. అవి మన చెవిని పడకపో, ఎప్పుడో అప్పుడు పడతాయి. పడ్డప్పుడు మనం ఎంత నలిగిపోదాం, మనం కక్కుర్తి పడుతున్నామా, మన ఇంట్లో వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వట్లేదా ఇవన్నీ చేయడానికి. పిల్లలు పెద్ద అయ్యారనుకోండి, ఏ పిల్లలైనా చెప్తున్నాను, పిల్లలు వింటే తల్లిదండ్రుల సుఖాలకి ఇంటికి అన్ని సదుపాయాలు ఏర్పరచండి. వాళ్ళు చిన్న చిన్న కోరికలు తీర్చ, చిన్న చిన్న కోరికలే ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే వృద్ధాప్యం వచ్చిందా పెద్ద కోరికలు ఉండవు, ఆ కోరికలు తీర్చండి. అలాగే మీరు కూడాను చిన్నగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీకు ఎన్ని చేశారు, ఎన్ని చెందారు, ఎన్ని సమస్యల నుంచి మిమ్మల్ని ఒడ్డెక్కారు. మీకు ఏదో చదువుకోవాలి, పెద్ద చదువు చదవాలంది, వీళ్ళకి స్తోమత లేదు. మీకు ఏ రోజు నాకు ఈ స్తోమత లేదు, నేను చదివించలేను అనలేదు. తల తాకట్టు పెట్టో మొల తాకట్టు పెట్టో మనం ఏదో ఒకటి చేసి తల్లి వెళ్ళం బంగారాలు అమ్మి చదివించిన వాళ్ళు ఎంతమందో, లోన్లు పెట్టి చదివించిన వాళ్ళు ఎంతమందో, అప్పులు చేసి చదివించిన వాళ్ళు ఎంతమందో, ఇలా చాలామంది తల్లిదండ్రులు అందరి పిల్లలకి చేసిన వాళ్ళేనండి. రకరకాలుగా చేశారు. అంతేనే ఎవరి సదుపాయం ఎవరి వీలు బట్టి వాళ్ళు అలా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈరోజు పిల్లలు మీ తల్లిదండ్రులకి అన్ని సదుపాయాలు, వాళ్ళకి చిన్న ఇల్లు కొనివ్వండి. సొంత ఇల్లు లేని వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే పిల్లల ఆస్తి ఇది మీ అమ్మలు నాన్నలు పట్టుకెళ్ళరు, చక్కగా మీ వెంటే ఉంటుంది ఆస్తి, మీకోసమే ఉంచుతారు. కాబట్టి వాళ్ళకు చిన్న గూడు కొనివ్వండి. వాళ్ళకి కోరిక మీరన్నమాట, వాళ్ళకి ఎంత ఇల్లు కావాలి, ఎలాంటి ఇల్లు కావాలి అంటే అందులోనే చిన్న ఇల్లు కొనివ్వండి. అందులో అన్ని రకాల సదుపాయాలు పెట్టండి. తల్లిదండ్రులు సుఖపడమనండి. నలుగురు పని వాళ్ళని పెట్టండి, మీకు స్తోమత ఉంటేను. స్తోమతలతో ఒక్కళ్ళని పెట్టండి. అంతేగాని మీరు సుఖపడిపోయి తల్లిదండ్రులు కష్టపెట్టి, మీరు ఎంత సుఖపడ్డా కూడా తల్లిదండ్రులు కష్టపెడుతుంటే జీవితం చివరిలో మీకు బాధ, ఈ కష్టాలు ఏమిటో అర్థమవుతాయి మీరు కూడా ఆ వయసుకు వచ్చినప్పుడు. కాబట్టి ఆడవాళ్ళు మగ మీకు కూడా చెప్తున్నది అదే. నా కొడుకు డబ్బు అయిపోతుంది, నా భర్త డబ్బు అయిపోతుంది అని అనుకోక్కర్లేదు. ఇంకా మనం ఏం తినేది ఏమీ ఉండదు ఈ వయసు వచ్చిన తర్వాత. చాలా కొంచెం కొంచెం తింటాం. ఎందుకు డైజెషన్ ప్రాబ్లము, వయసుతో వచ్చిన ప్రాబ్లము ఏవో ఉంటాయి, తినం. ఇంకా మనం ఏంటి ఇప్పుడు మన బాడీకి రెస్ట్ ఇవ్వాలి, మన మనసుకి రెస్ట్ ఇవ్వాలి, మన మైండ్కి రెస్ట్ ఇవ్వాలి. ఆ మూడు ఇవ్వాలంటే మన పిల్లలు భర్త సహకారం చేయాలి ఆడవాళ్ళకి. అంటే మైండ్కి ఏంటండి అంటే మన వాళ్ళు బాగా ఓ పలకరింపు రాక్కర్లేదు, వచ్చారా సంతోషమే, వచ్చి చూస్తూ ఉండడం, మధ్యలో ఓ ఫోన్ కాల్ చేసి అమ్మ నాన్నగారు ఎలా ఉన్నారు ఓ మాట మాట్లాడడం.
అలాగే మైండ్కి రెస్ట్ వస్తుంది, మనసుకి వాళ్ళ మాటలే ఊరడింపు పెద్ద రెస్ట్ వస్తుంది, బాడీకి మీరు పెట్టిన పని వాళ్ళు ఇచ్చిన మిషన్లు వీటి వల్ల రెస్ట్ వస్తుంది. కాబట్టి విన్న ఆడవాళ్ళు ఇలా మీరు చేయించుకోండి. పిల్లలకి తెలియకపోతేను, లేదు అంటే విన్న పిల్లలు తల్లి భర్తలు కూడాను భార్యలను సుఖపెట్టడానికి, తల్లిని సుఖపెట్టడానికే చూడండి. ఆడదంటే బానిస కాదండి, ఆడదంటే ఇంటికి మహాలక్ష్మి. బానిసలా చూసి చివరిదాకా బానిసలా ఉంచకండి. ఇదండి వాళ్ళు చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వాటి మంచి ఆలోచన, సంతోషం బయట కాకుండా మనసులో మంచి ఆలోచనలు ఉన్నాయనుకోండి, సానుకూలంగా ఉన్నప్పుడే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఇదండి వాడి మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.